గర్భిణీ స్త్రీలు పౌష్టిక ఆహారం తీసుకోవడంతో పాటు డాక్టర్ల సలహాలు పాటించాలని అమరావతి మండల పరిషత్ అధ్యక్షులు మేకల హనుమంతరావు గారు అన్నారు. పెదకూరపాడులోని శ్రీ కాకతీయ విద్యా సంస్థల సహకారంతో జన చైతన్య సమితి ఆధ్వర్యంలో అమరావతిలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో ప్రతి నెల 9వ తేదీ వివిధ వైద్య నిమిత్తం వచ్చినటువంటి గర్భిణీ స్త్రీలకు బుధవారం పౌష్టికాహారాన్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంపీపీ హనుమంతరావు మాట్లాడుతూ ఆరోగ్యవంతమైన బిడ్డల కొరకు గర్భిణీ స్త్రీలు పౌష్టికాహారాన్ని తీసుకోవాలని, అమరావతి ప్రాంతంలో జన చైతన్య సమితి చేస్తున్న సామాజిక సేవలు అభినందనీయమని అన్నారు. గర్భిణీ స్త్రీలకు పెరుగన్నం, కోడిగుడ్లు, డ్రై ఫ్రూట్ లడ్డూలు, ఖర్జూర పండ్లు, మామిడికాయలు, బెల్లంతో తయారు చేసిన కొబ్బరి లౌజు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జన చైతన్య సమితి సభ్యులు, బీజేపీ నాయకులు, ఇంకా ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.